అందరికీ నమస్కారము. mee peddamma. ఇగో నేను బీరకాయ వండుతున్నా చూడండి. బీరకాయనే అనుకోకండి, బీరకాయను చూడండి. కమ్మగుంటేనే బీరకాయ నోట్లోకి పోతుంది. కమ్మ లేకపోతే ఏ కూర నోట్లోకి పోదు. ఉప్పు కారం వేసుకొని కమ్మగుంటేనే పోతుంది ఏదైనా కూర. బీరకాయ వండుతాను చూడు. ఇగో బీరకాయలు చూపి బిడ్డ. బీరకాయలు, ఉల్లిగడ్డ, రెండు మిరపకాయలు, ఇగో మసాలా బీరకాయ, ఇగో కుడుక, కుడుక, ఇగో ఈ కుడుక, ఇగో ఈ కుడుక కొట్టంగా చిన్నగా అయింది. ఈ కుడుక వేసుకోవాలి. ఇగో రెండు లవంగాలు, రెండు మూడు. మేము జర ఎక్కువనే తింటామంటే కదా, మీరు కూడా తినండి, ఏం కాదు. ఇగో ఇలాచీలు, ఇలాచీలు నాలుగు. ఇవన్నీ మిక్సీ పట్టుకురావాలి. అల్లం వెల్లిపాయ కొంచెం, కొంచెం అంటే అర చెంచా. కరివేపాకు పట్టుకొస్తా. ఇగో పొడి ఉన్నది కానీ పొడి ఇంట్లో ఉన్నది గరం మసాలా పొడి, అది వెయ్యం. ఇది వేస్తే బాగుంటుంది ఇట్లా మీదికెళ్ళి. ఇగో స్టవ్ ముట్టించిన, ఇగో నూనె పోస్తున్నా. ఇగో కొంచెమే, 2 చెంచాలు. ఇగో ఈ చెంచాతోని 2 చెంచాల నూనె పోసుకోండి. ఈ చెంచాతోని బీరకాయలకు మీ గురించి కొలత చెప్తున్నా. ఇందులో ఏమేయాలి అంటే సాజీర పోసుకేయండి, సాజీర పోసుకేయండి కొంచెం ఇట్లా ఎట్లుంటుందో. రెండు మిరపకాయలు, ఉల్లిగడ్డలు, బీరకాయను ఎన్నో రకాలు వండుకోవచ్చమ్మా. ఉల్లిగడ్డలు వేగేటందుకు కొంచెం ఉప్పు వేసుకోండి, కొంచెం చిటికెడు, కొంచెం అల్లం వెల్లిపాయ, అల్లం వెల్లిపాయ. ఇప్పుడు కరివేపాకు వేసుకోండి, కరివేపాకు. ఇలా వేయలే జీలకర్ర గిట్లా అన్నిట్లలో వేసుకోకూడదు. మేము ఇక ఈ బీరకాయ ఇట్లా అదో అదే అట్లో నాడు చేసుకోవాలి. బీరకాయను మూడు రకాలు నాలుగు రకాలు వండొచ్చు ఒకటే బీరకాయను. ఇక మా వెనకటి వంటలు ఈ విధంగా చేసుకుంటామమ్మ. ఇక బీరకాయలు వేస్తాను.
పిల్లలకు ఏ విధంగా మంచిగా చేసి పెట్టాలన్నది ఆలోచన. ఆ విధంగా ఆలోచన చేసి పిల్లలను పెద్దగా చేసుకోవాలి. ఏ తీరుగా తింటే మంచిగా ఉంటుంది, ఏ తీరుగా తింటే మంచిగా ఉంటుంది. మనకే నోట్లకు పోంది, పిల్లలకి ఏడికెళ్ళి పోతుందమ్మా నోట్లకు? మనకు కమ్మగుంటేనే నోట్లకు పోతుంది. ఇది అది టేస్ట్ చూస్తాం, పిల్లలకి ఏడికెళ్ళి పోతుంది ఇక అని ఇట్లా చేస్తాం. బీరకాయను మూడు నాలుగు రకాలు వండచ్చు. ఒకటే బీరకాయ, బీరకాయ ఒకటే, వండేది రకాలు. కారం ఇలా కొంచెమే పడుతుంది కారం. ఓ సగం చెంచాడు వేసుకోండి. ఇవి రెండు మూడు బీరకాయలే, అర్ధ కిలో కూడా లేవు. పావు కిలోకి ఎక్కువ, అర్ధ కిలోకి తక్కువ. మసాలా వేస్తాం కదా. ఇదిగో బీరకాయ చూడండి, ఒకసారి వండుకోండి, నాకు కామెంట్ చెప్పండి ఎట్లయిందని. ఇలా చారు, మర్రవేసిన చారు బాగుంటుంది.
అమ్మ, అప్పట్లో స్టవ్లు ఎట్లుండేనే? ఇట్లనే ఉండే?
అయ్యో, అప్పట్లో స్టవ్లు బత్తీల స్టవ్లు బిడ్డ. ఇట్లా గ్యాస్ నూనె పోసి, కిరసనాయిల్ పోసి ఇట్లా కొట్టుకుందుము. ఇట్లా అది కొడితేనే అందులో పుల్ల పెట్టి మళ్ళీ ఇట్లా ఇట్లా ఒక పుల్లుండు. అవి ఇప్పటికి కూడా హోటళ్ళల్లో ఉంటాయి. బయట డాబాల కాడ అక్కడక్కడ చూస్తుంటా. ఆ స్టవ్లు ఎప్పుడైనా చూసినప్పుడు ఆ స్టవ్ల మీద కూడా మేము వంట చేసుకొని తినేటోళ్ళం. ఆ స్టవ్ ఉన్నాక మళ్ళా బత్తీల స్టవ్, నూతన స్టవ్ ఫేమస్. నూతన స్టవ్ అంటే ఫేమస్, నూతన స్టవ్. ఈ గ్యాస్ ముట్టియాలంటే అనేకం గద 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 వణుకుతుంది గ్యాస్ అంటే. అబ్బో గ్యాసా, అబ్బో గ్యాసా అని అందుం అప్పుడు. ఇప్పుడు అన్నీ మంచిగా ఉన్నాయి. తగినంత ఉప్పేసుకోండి. వెనకటికి కూడా ఇసొంటి జాడీలలోనే నింపి పెట్టుకుందుము. ఇసొంటి జాడీలలోనే నింపి పెట్టుకుందుము అమ్మలారా, అమ్మలు. ఇసొంటి జాడీలలోనే మా అమ్మ, మా అత్తగారు అయినా నింపి పెట్టుకుందురు. పెద్ద పెద్ద జాడీలలో. ఇంకా రాశిప్పలు అనుండు. ఇప్పుడు రాశిప్పలు ఫేమస్ అయినాయి. అప్పుడు రాశిప్ప అనగా, ఈ రాశిప్ప మేము వెనకటిదే అని అనుకుంటాం ఇప్పుడు చూస్తే. అన్ని ఉప్పు నింపి పెట్టుకుందురు, ఉప్పు కారం నింపి పెట్టుకుందురు రాశిప్పలల్లో. ఇప్పుడు రాశిప్పలు 2000, 3000కి వచ్చినాయి ఇప్పుడు రేట్లు. ఇది గ్రైండర్ పట్టుకొస్తా ఈ మసాలా. నేను చూపించిన మసాలా.
బీరకాయ రొయ్యలు కూడా వండుకోవచ్చు. అదనాడు చూపిస్తలే. బీరకాయ టమాటా ఒకసారి వండుకోవచ్చు. ఇలా చారు కాంబినేషన్ బాగుంటుంది. మలరవసిన చారే చేసుకోవాలి, మంచిగా ఉంటుంది మలరవసిన చారు. కొంచెం ధనియాల పొడి, కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇది బీరకాయ ఉడికేతందుకు, మసాలా బీరకాయ ఉడికేతందుకు ఎసరు పెట్టుకోవాలి. నేను ఎప్పటికీ ఎసరు పెట్టుకుంటా, వెనకటి మోడల్ అనుకుంటా కదా, ఏదైనా కూర్చున్నా కానీ ఈ మాడిపోకుంటూ ఉంటుంది కూర. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. మీకు ఇగో ఎసరు పెట్టుకుంటా, ఇగో ఎసరు పెట్టుకుంటా ఏ దానికైనా కూర మాడిపోదు. ఇక కూర మాడిపోదు, మాడిపోదమ్మా కూర. ఈ విధంగా పెట్టుకొని జరసేపేడన్నా జర కూర్చున్నా ఏ మాడిపోదు కూర. నేను ఈ విధంగా పెట్టుకుంటా. ఇక కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ ఎసరు పెట్టినాం కదా, ఇగో ఎసరు ఇంట్లోకి దిగుతుంది అన్నట్టు, అందుకోసమే ఎసరు పెడతారు. ఇప్పుడు ఇక దించుకోవాలి. అయింది బీరకాయ. ఇండ్లకు చారు చేసి చూపిస్తా. తీయకు. మసాలా బీరకాయ కూర రెడీ అయిందమ్మా. ఇగో మసాలా బీరకాయ కూర కమ్మగా ఉంటుంది. ఈ చారు మలరవసిన చారు ఎందులోకైనా చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. ఇవి వేసుకొని తినాలి. పిల్లలకు కూడా మంచిగా ఉంటుంది, మీరు మంచిగా ఉండొచ్చు, మంచిగా తినచ్చు. బీరకాయ కూర రెడీ, బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి, బాగుంటుంది. పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు, మీరు తినచ్చు, కమ్మగా ఉంటుంది. నా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టుకోండి. మీ